జాతరలో కొనుక్కున్నాడంట.
హర్ష ఛత్రి హర్ష. లేదు, దీనికి హీట్ అయితే నిలిచిపోతుంది, ఇంకా స్టాప్ అవుతుంది.
వస్తారా?
సురణ పాల పొంగు అయిపోయిన తర్వాత ఆ బెల్లము, పాలు, టెంకాయ పాలు, పాలు అన్నీ అయిపోయిన తర్వాత పొంగు వచ్చిన తర్వాత కలిపెట్టిన తర్వాత అంతా ప్రసాదం రెడీ అయిన తర్వాత ప్రతి ముత్తైదువులు వచ్చి ఆ ప్రసాదానికి టెంకాయ సమర్పిస్తారు. ఇది ఒక ఆనవాయితీ మామూలుగా.
కొట్టండి, టెంకాయలు ఎవరు తెచ్చినా కొట్టేసి సాంబ్రాణి అంతా కొడితే వాటిని పోసేసి సాంబ్రాణి వేసి ఇంక అందరము.
ప్రతి ఒక్క ముత్తైదువు, ప్రతి ఒక్క ఆడపడుచు మొత్తం అందరూ ఉండదా ప్రసాదానికి దీపన్నం ప్రసాదానికి టెంకాయ కొట్టి ఆ నీరు అట్లా చుట్టకారమని దేవునికి సమర్పించి సూర్యనారాయణ స్వామికి భక్తి శ్రద్ధలతో సమర్పించుకుంటారు. ఈ పాల పొంగుల పండుగ ఎవరు నిర్వహిస్తారో వారందరూ కుటుంబాలు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో తులతూగుతారని చెప్పి పూర్వం నుంచి ఇది ఒక ఆనవాయితీగా చేస్తున్నారు. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ మన హిందూ సాంప్రదాయాలను పాటించి మన హిందుత్వాన్ని ఈ భారతదేశానికి, ఈ ప్రపంచానికి ప్రతి ఒక్కరూ చాటి చెప్పవాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ సూర్యనారాయణ స్వామి గారికి ప్రసాదానికి టెంకాయలు కొట్టి సూర్యనారాయణ స్వామికి అంటే సూర్యునికి అక్షింతలు వేసి కుంకుమ పసుపు వేసి సమర్పి భక్తి శ్రద్ధలతో మొక్కుచు మొక్కుచు ప్రతి ఒక్కరూ చేస్తున్నారు. దగ్గర
పట్టుకోలే గొడుగు.
బోర్డు పట్టుకో. పదహారు రెండు ఇరవై ఐదు పాల పొంగుల సందర్భంగా పాల పొంగు వచ్చిన తర్వాత బెల్లము, ఆ టెంకాయ పాలు, పాలు అంతా వేసి ప్రసాదము తయారైన తర్వాత మళ్ళా దాన్ని కిందికి దించి తెలుగింటి ఆడపడుచులు ఆ ప్రసాదానికి టెంకాయ కొట్టి భక్తి శ్రద్ధలతో సూర్యనారాయణ స్వామికి అక్షింతలు, పసుపు, కుంకుమ వేసి భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు.
కామెంటరీ భలే ఉంది మామ.
ఇది పూర్వం నుంచి ఆనవాయితీగా వస్తున్నది. ఇదే విధంగా మేము చేస్తున్నందువల్ల మాకు ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలతో మేమందరము ఉన్నాము.
అప్పుడప్పుడు
ఇదే విధంగా చాలామంది పాటిస్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ అనంతపురం, ఆంధ్రప్రదేశ్ అనంతపురం అనంతపురంలో మేము కాయగూరల వారము అని చెప్పి కాయగూరల వాళ్ళందరూ ఈ ఈ ఆనవాయితీని నిర్వహిస్తున్నారు. నేనే వస్తాను అట్లా పెట్టుకో.
టెంకాయ
దీపాలు ఉన్నాయి.
ఉన్నీలే కొట్టు, ఇంకా ఆ పక్క నుంచి కొట్టు. టెంకాయ టెంకాయ ఆడ గ్యాప్ అడుగుట్టు.
అత్త పక్కరా పద్మాక్షత.
లత్తి చేసుకుని టెంకాయలు
ఫోటోనా?
వనజ ప్లేట్ పగులుతుంది.
అయ్ పద్దు అత్త,
కాదులే, ఆ పొట్టు సరిగ్గా తీయలేదు, అందుకనే అది పగలలేదు అంతే.
తీలే.
అది
టోటల్ పైన మొత్తం నా మీద ప్రయోగమే.
అదృష్టం ఉండాల.
అది పొట్టు సరిగ్గా తీయలేదు, అందుకే అది తొందరగా.
సురేష్ దగ్గర
రా ఇంకా పెట్టు.
తీస్తేనే బాగా టెంకాయలు పగిలేదు.
కొట్టినారా అందరూ?
అయిపోయా, అయిపోయిందిలేమో.
అయిపోయింది కదా.
వాటి నీళ్ళు పోయమా, నువ్వు పోయి ఆ చెమ్ములో నీళ్ళే నువ్వు వస్తే అందరూ తిరుగుతారు.
కాదు, అగరబత్తి పెట్టలేదే. మా ఆడ ఉన్నాయి రామా దీపాలు.
పద్మాక్షత కొంచెం పక్కరా, నువ్వు మామదానికే అడ్డం వస్తున్నావు పో.
ఏది? కొట్టు కొట్టు కొట్టు.
తేని తేని ఇంకోటి ఇంకా ఉన్నాయా? ఉన్నాయా ఇంకా?
అందులో ఉంది పక్కన పక్కన పద్మక్ష.
కదా అప్పుడప్పుడు మనం సెల్ఫీ కానీ తీసుకోవాలి కదా, ఇట్లా రివర్స్ రాదేమో కదా, ఇట్లా మనం తీసు
గొడుగు కింద ఉండాలి, లేకపోతే రాదు. ముందర కదా గొడుగు, దానికి నీడు ఉండాలి, లేకపోతే రావు ఫేస్లో.
అవు కరెక్టే. టైం ఎంత అవుతుంది?
పొట్టు కాదు పిన్నమ్మా,
లేదంతా నీట్గా తీయలేదు, ఏం చేస్తావు?
తీసి తీసి
పీస్ తీయలేదు.
మామూలుగా ఎవరైనా కొడతారు, ఇట్లా కొట్టిన వాళ్ళే గ్రేట్.
గ్రేట్.
ఉన్నీలే బాబా పెట్టు.
ఏందమ్ములు?
ఉన్నిలే ముక్కాలు వచ్చిందిలే, ఇడిచిపెట్టేసే.
అచ్చు అచ్చు, టైం ఎంత అయింది? టైం ఎంత అయింది?
వద్దులే, ఇడిచిపెట్టేసేమా, ఏం కాదులే.
పన్నెండున్నరకు అట్లా ర్యాపిడో బుక్ చేద్దామా ఇటుకి బుజ్జుకి?
పెట్టదు.
నిత్య ఓ నిత్య, ఆ సాంబ్రాణి ఒకటి కింద పెట్టి ఆ తట్ట పక్కన పెట్టి, మళ్ళీ కాళ్ళ అడ్డం వస్తుంది. సాంబ్రాణి కింద పెట్టి, సాంబ్రాణి కింద పెట్టి ఆ ప్లేట్ పక్కన ఇట్టి పెట్టి చెప్తా.
అయిపోయా.
రాండి.
సూర్యనారాయణ స్వామి ప్రసాదము తయారైన తర్వాత ప్రతి ఒక్కరూ అదేంది వార నీళ్ళు వార నీళ్ళు అదేంది ప్రసాదంకి వార నీళ్ళు నిర్వహిస్తారు.
మా ఇట్లా గొడుగు పట్టుకుంటావా? నేను పోదునా?
లాంగ్ తీసుకోండి, లేకపోతే ఇరుక్కొని ఇరుక్కొని ఇబ్బంది అవుతుంది. లాంగ్ తీసుకోండి.